మీ పేరన్నా?
నా పేరు వెంకటేశ్వర.
అదే ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్ వస్తాయి కదా, ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుందా?
బీజేపీ వస్తే మంచిగా ఉంటాను.
ఎందుకన్నా బీజేపీ?
అందుకే ఎందుకంటే ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలనలో ఇప్పుడు గ్యారంటీలు, 6 గ్యారంటీలు అని చెప్పారు, కరెంటు ఫ్రీ అని చెప్పారు, మహిళలకు 2500 ఇస్తా అని చెప్పారు, డబుల్ బెడ్రూమ్స్ అని చెప్పారు. కానీ ఇప్పటిదాకా కూడా ఒక్కటి కూడా అమలు చేయలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. దానివలన కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి ఇక్కడ కూడా బీజేపీ రావాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇంకొకటి అన్న, కాంగ్రెస్ పాలనలో ఉంది కదా, సో ఆ కరెంట్ ఫ్రీ కరెంట్ అన్నారు, బతుకమ్మ చీరలు అన్నారు, అవేవి రాలేదంటున్నారు. బీఆర్ఎస్ కూడా 10 ఇయర్స్ రూల్ చేసింది కదా, సో బీఆర్ఎస్ ఎలా రూల్ చేసింది?
బీఆర్ఎస్ రూల్ చేసిందంటే కొంచెం వరకు మంచిగానే ఉండేది. కాకపోతే ఏంటంటే అది అప్పులలో చేసేసి వెళ్ళిపోయింది బీఆర్ఎస్. ఇప్పుడు దాన్ని అప్పుని పట్టించుకొని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మేము వచ్చినాం, ఇప్పుడు పనుల్లో ఉన్నామని, కానీ మా దగ్గర ఫండ్ లేదు, ఫండ్ లేదని చెప్పేసి కుల్లా చెప్పేస్తుండు రేవంత్ రెడ్డి గారు. అందువల్ల కరెంటు ఫ్రీ ఇస్తా అని చెప్పేసి అది చెప్పేసి అన్నారు. కానీ ఇప్పటిదాకా కూడా ఏది కూడా అమలు కాలేదు. అందు గురించే మేము బీజేపీ రావాలని కోరుకుంటున్నాం.